నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? సో ఈ వీడియో వచ్చేసి మాకు యూట్యూబ్ గురించి అంత నాలెడ్జ్ లేదు, కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు చేసిన తీసినటువంటి వీడియో అనమాట ఇది. ఏదో అలా తీసాము, బట్ ఎడిటింగ్లో అయితే కొద్ది కొద్దిగా కట్ చేసి తీసుకోగలిగినాము. బిర్యానీ చేసే ప్రాసెస్ అనేది చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను అనమాట. స్టార్టింగ్ కదా, దాని గురించి అంత క్లారిటీ తెలియదు, కెమెరా కూడా ఎట్లా పట్టుకోవాలా ఏమి ఎట్లా అనేది కూడా తెలిసిండలేదనమాట. సో అలాంటప్పుడు ఈ వీడియో తీశాను అనమాట. సో ఫైనల్గా ఇప్పుడు చూసుకుంటే దాదాపు త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూస్తే ఈ వీడియోని నాకే నిజంగా బాగానే వచ్చింది అనిపిస్తుంది. సో మీకు ఎట్లా ఉందో కాస్త కామెంట్ చేయండి. స్టార్టింగ్ తీసిన వీడియో అన్నట్టు ఇది. సో బిర్యానీ ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా బాగానే చెప్పాను అనమాట. ఆ వాయిస్ అయితే కట్ చేసి ఇప్పుడు నా వాయిస్ అయితే పెట్టగలి పెట్టినాను. ఇంకపోతే బ్యాచిలర్స్ కోసము సింపుల్గా ఆల్మోస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో బిర్యానీ అనేది రెడీ చేసుకునే విధంగా ఈ వీడియో అనేది క్రియేట్ చేశాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది వీడియో, చూడండి. అంతేకాకుండా నా వీడియోస్ని మొదటిగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. కాస్త కామెంట్ అయితే చేయండి. బిర్యానీ కూడా బాగుంది, టేస్ట్ చూడండి, కావలిస్తే ట్రై చేయండి మీరు కూడా. చాలా సింపుల్గా వేడివేడిగా బిర్యానీ చేసుకోవడం తినడం అంటే సో బాగుంది, చూడండి. ఇదైతే మా first video. I mean starting ఇంకా దాని గురించి అంత స్కోప్ లేదు, అంత నాలెడ్జ్, యూట్యూబ్ నాలెడ్జ్ అస్సలు లేదు మాకు. అట్లాంటప్పుడు తీసుకొని వీడియో అనమాట ఇది. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు తీస్తున్న వీడియోస్తో పోలిస్తే ఇది కాస్త బాగానే ఉంది అనిపించింది. అప్పుడు అప్పట్లో భయం అనమాట, ఫేస్ పెట్టడానికి కానీ వాయిస్ పెట్టడానికి కానీ. సో అవన్నీ పోయేసి ఇప్పుడు కాస్త అప్డేట్ అయ్యి ఇప్పుడు తీస్తున్న వీడియోలను అయితే మీరు చూస్తూనే ఉంటారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you.